నమస్తే అండి రాధాకృష్ణ గారు, బాగున్నారా?
నమస్తే అండి. బాగున్నాను.
ఏదో మీ ఆవిడ చెప్పిందంతా కూడా విన్నారు కదా, ఏంటండి చాడీలా?
అలా సాడీలు చెప్తుంటాను నా మీద.
అంటే ఆవిడంతా ఉత్తుత్తుగా చెప్పి ఇక్కడ తీసుకొచ్చిందా మిమ్మల్ని?
ఏముందండి, నేను డ్యూటీకి పోయి వచ్చేటప్పుడు ఇంటికి వచ్చేటప్పటికి ఎప్పుడు పట్టి ఏమన్నా అసలు పట్టించుకోదు, ఏమి చేయదు.
మిమ్మల్ని పట్టించుకోవట్లేదు ఆవిడ. మీరు ఆఫీస్ నుంచి రాగానే ఏ టైంకి వస్తారండి మీరు ఆఫీస్ నుంచి?
మేము లారీ డ్రైవర్ మేడం. నేను డ్యూటీకి వెళ్ళి అలసిపోయి వస్తుంటాను ఇంటికి. వచ్చి రావడంగా నేనే పెట్టి తినాలా, నేనే స్నానం నీళ్ళు పెట్టుకోవాలా, ఈవిడ పనులు ఈవిడ ఉంటుంది.
అదే అంటే మీరు ఏ టైంకి వస్తారు? ఆవిడ పడుకున్న నిద్రపోయిన గాడు టైంలో వస్తారేమో మరి.
11, 12 ఆ టైం వస్తాం మేడం.
ఇంతకు మీరు డ్రైవరా లేకపోతే ఆఫీస్లో పని చేస్తారా? ఇందాకటి వరకు ఆవిడ డ్యూటీ డ్యూటీ అంటుంది కదా.
కాదు మేడం, నేను driver madam.
Driver.
So work ఉంటే డ్రైవింగ్కి వెళ్తావు, లేదా ఆఫీస్లో ఉండి వర్క్ చేసుకుంటూ ఉంటావు. సో డ్రైవింగ్కి వెళ్తావు కాబట్టి ఒక రోజులోనే వచ్చేయాలని లేదు, డ్యూటీని బట్టిగా ఎక్కడికి డెలివరీ ఇవ్వాలి ఏంటనేది ఒక్కోసారి 2 days పట్టొచ్చు, 3 days పట్టొచ్చు.
ఒకసారి తొందరగా వస్తాం, ఒకసారి దూరం వెళ్తే దగ్గర బేర రావాలి మేడం.
చాడీలు వేరు, రెడీ హ్యాండెడ్గా చూడడం వేరు. మీ ఆవిడ నిన్ను రెడీ హ్యాండెడ్గా చూసింది కదా, దానికేం చెప్తావు?
ఆమె నాకు లారీ తీసుకుపోతాంగా దారిలో కలిసింది మేడం.
ఆహా, లారీ ఆపిందా రోడ్డు మీద, హైవే మీద?
రోడ్డు మీద లారీ ఆపింది మేడం. ఆమె చూస్తే నాకు భర్త కట్టలేడు, ఏదో అమాయకంగా ఆపడింది నాకు. అమాయక
రాత్రిపూట్ల లారీ ఆపే వాళ్ళు అమాయకంగా కనిపించారు.
అమాయకంగా కనిపించారు మీకు. ఒక్కతే ఆడది మళ్ళీ.
ఏంటి అంత చేపించారు?
ఓకే, లారీ ఎక్కింది ఆవిడ, ఒక ఆవిడ.
ఆ లారీ ఎక్కిందండి.
ఎందుకంటే ఆ రూట్లో వేరే ఇంకా బస్సులు ఆటోలు ఏం దొరకవా?
మీ ఆవిడ మంచిది, నువ్వు మంచోడివి, ఆవిడ మంచిది.
ఆ టైంలో బస్సులు ఆటోలు ఏం దొరకవు. ఒక ఫీమేల్ మిడ్ నైట్ లారీ ఆపింది, ఎందుకు ఆ రూట్లో ఏం లేవు ఇంకా.
అంటే లారీ మీద వెళ్తూ మీరు అమాయకంగా ఎవరు ఆడవాళ్ళు కనిపిస్తారో చూస్తూ ఉంటారన్నమాట మీరు.
చూస్తే త్యాగశీల్లాగా ఆపారు.
ఈవిడ ఒక్కతేనా ఇంతకాలం ప్రయాణంలో అమాయకురాల్లో కనిపించింది? చాలా మంది అమాయకురాలను ఎక్కించుకున్నారా?
లేదు లేదు సార్, ఈవినే చూసి
ఈవిడ ఒక్కతే అమాయకురాలు.
ఈవిడనే చూసారు. ఎందుకంటే ఎందుకు ఆపింది ఆ టైంలో?
ఆపిందండి. అదే నాకు కొంచెం ఇలా ఇబ్బందులు ఉన్నాను, మధ్యలో ఉండిపోయాను, ఏ వెహికల్ ఏ రావట్లేదు అని చెప్పేసి
అసలు ఆ టైంలో ఆవిడ అక్కడ ఎందుకుందో అడిగారా? ఇబ్బందులు అని ఏమన్నా చెప్పిందా మీకు?
అడగలేదు మేడం. అంటే ఎక్కువ లారీ ఇది ఎక్కువ అని చెప్పింది.
సార్ మీ సీనియారిటీతో చెప్పండి, లారీలో నైట్ టైం వెళ్తున్నప్పుడు హైవేల మీద ఎటువంటి లేడీస్ ఆపుతారనేది ఏమైనా సీనియారిటీ ఉందా మీకు?
ఫస్ట్ నైటా డేయా?
నైట్ నైట్
నైటే.
ఇందాక చెప్పారు నైట్ టైం అని. చెప్పండి రాధాకృష్ణ గారు.
నేను ముందైతే ఆ బాబుతో అనుకున్నాను మేడం.
అనుకున్నావు, కానీ చూసినాక అమాయకురాలని తెలిసిపోయింది.
కొద్దిగా అమాయకురాల్లా కాబట్టి ఏదో ఇంట్లో గొడవ పడి వచ్చేసిందేమో ఎవరైనా వెళ్తుందా అనుకున్నాను.
ఆహా,
సేవా దృక్పథం, మానవత్వంతో హెల్ప్ చేశారు.
ఉద్ధరించేద్దాం అనుకున్నావా వెంటనే?
హెల్ప్ చేసి వెళ్ళాక వాళ్ళ దగ్గరికి ఊరి దగ్గరికి వెళ్ళాక ఇక్కడే మా ఇల్లు, కొంచెం వాటర్ తాగి వెళ్ళిపోదు రండి అన్నది.
మరి మానవత్వం ఉపయోగపడిందా? ఇంకో విధంగా ఉపయోగపడిందా? మీరు ఆవిడకి హెల్ప్ చేద్దాం అనుకుంటే ఆవిడ మీకు హెల్ప్ చేయడానికి రెడీ అయింది.
అయితే ఫోన్లే ఆడపిల్ల అడుగుతుంది అని చెప్పేసి నేను వెళ్ళాను.
అరే రే, ఏం త్యాగాలే త్యాగాలు.
వాటరే ఇచ్చిందా? ఇంకేమైనా ఇచ్చిందా?
వాటర్ ఇచ్చిందండి. తర్వాత ముందు రోజు నేను రేపు ఎలా వెళ్ళినప్పుడు ఒకసారి ఆగండి అని చెప్పి ఆగితే చెప్తే మర్నాడు నేను సరే ఏదో
రోజు వాటర్ తాగి వెళ్తారు కానీ
వాటర్ ఇస్తాంది కదా అని వెళ్ళారు.
అడిగింది కదా అని చెప్పేసి బండి పక్కన పెట్టి
మంచి కథ చెప్తున్నావు కదా రాధా.
రొమాంటిక్గా ఉందంతా. ఇదంతా మేము నమ్మాలా? మీ ఆవిడకైతే ఓకే, మేము నమ్మాలా?
నమ్ముదాలేంటి సార్ కాసేపు చెప్పు.
చెప్పండి చెప్పండి. వెళ్ళారు
సో అది ఇదంతా మొదలై ఎంతకాలం అయింది?
అవుద్దండి, 2-3 సంవత్సరాలు అవుద్ది.
అదే మీ వైఫ్ చెప్పే స్టోరీ అదే.
2-3 సంవత్సరాలు బట్టి
2-3 సంవత్సరాల నుంచి
2-3 సంవత్సరాలు బట్టి మీరు డైలీ మంచినీళ్ళు తాగడానికి వెళ్తున్నారు అక్కడికి, అంతేనా?
మా ఆయన రోడ్ల మీద ఉద్ధరిస్తున్నాడు.
అయ్యో బాబాయ్, ఆయన ఏంటి అలా చెప్తున్నారు? ఓ అవునంట.
మంచినీళ్ళతో పాటు ఇంకా
ఏముంటుందండి, ఏముంటుందండి లోపలికి వెళ్ళాక?
ఓ బాగా తెగించారండి బాబు.
ఓహో,
మరి ఎందుకండి మంచినీళ్ళు వంక పెడతారు? ఆవిడ ఏమి ఇవ్వటానికి పిలిచింది, మీరు ఏం తీసుకోవటానికి వెళ్ళారు?
అంటే ఈ లోపల మా ఆవిడకి అనుమానం వచ్చింది, నేను తొందరగా వచ్చి తొందరగా
వారిని అది అనుమానం కదరా బాబు, నిజం. దాన్ని నిజం అనాలా?
వెళ్ళిపోయానండి.
చాడీలు అంటావు ఏంటి ఇందా నుంచి, మళ్ళీ దానికి ఇంకో పాలిష్ పేరు పెట్టావు అనుమానం అని.
ఏదో ఒకటి చెప్పాలి కదా, చెప్పాడు. ఇప్పుడు క్వశ్చన్ మీద క్వశ్చన్ అడిగే వరకు ఇంకా అబద్ధం చెప్పలేకపోయాడు.
ఇంటికి వచ్చేటడికి నన్ను నిలబెట్టేస్తుంది, నీకు రోజు ఇంటికి లేట్ అవుతుంది ఎలా ఎలాగ.
నిలబెట్టకపోతే రాయి అని కూర్చోబెట్టి నోట ముద్ద పెడుతుంది ఏంటి?
నేను
ఈవిడ ఇంట్లో ఎవరు లేరా? ఆవిడ ఒక్కతే సోలో ఆ ఇంట్లో?
ఎవరు లేరు.
అంటే ఆవిడ వ్యాపారం ఆ వ్యాపారమా, నార్మల్గా మంచి హౌస్ వైఫేనా? అంటే మంచి చెడు కాదు కానీ ఆవిడ వ్యాపారం అనేటటువంటిది మగవాళ్ళని ఆకర్షించి ఇంటికి తెప్పించుకోవటమా ఆ వృత్తి ఆవిడది, లేదంటే మీరు ఒక్కలేనా లిస్టులో?
ఆ ఊరితే కానీ నాకు ఆమె ఏటో నాకు నచ్చింది అంతే.
ఆవిడ నచ్చింది లేవయ్యా, ఫ్యామిలీ ఎవరు లేరా?
నీకు ఒక్కడికే మంచినీళ్ళు ఇస్తుందా, అందరికీ ఇస్తుందా నీకు తెలిసి?
ఎవరు లేరు, ఎవరు లేరు.
ఆవిడ బిజినెస్ ఏం అది కాదా? బిజినెస్ అదా?
ఏం నేను ముందులో బిజినెస్ అనుమానం పడ్డానండి. తర్వాత నన్ను ఒక్కనే పిలిచేదండి అక్కడ. మరి వేరే ఒక
నిన్ను ఒక్కనే పిలిచింది
ఇంట్లో ఆవిడ ఒక్కతే ఉంటుంది, నేను ఒక్కదాన్నే ఎందుకు పిలుస్తుంది?
రూమ్లో ఉండేదండి అదే రూము, ఎవరు కనపడలేదు నాకు.
అంటే నువ్వు ఉండగా వేరే వాళ్ళని పిలిస్తే తంతారు కదా.
ఆమె ఒక్కరితో ఉండేదండి, ఎవరు కనపడలేదండి నాకు.
నువ్వు వెళ్ళాక వేరే వాళ్ళని పిలుస్తుంది, ఇద్దరు ఒకేసారి అవ్వదు కదా.
నీకేం డౌట్ రాలేదా నన్ను ఒక్కడనే పిలుస్తుందా ఇంకెవరినన్నా పిలుస్తుందా అని అడిగారు ఎప్పుడైనా?
డౌట్ వచ్చింది కనుక నేను ఎప్పుడు అడగలేదండి.
అయ్యి ఏమే
ప్రేమ మైకంలో మునిగిపోయారు ఆయన.
ఏమైనా లారీ వెళ్ళి వచ్చి కొంచెం కొంచెం కొద్దిగా తీసుకుంటాం అలవాటు ఉందండి, ఆ అలవాటు మీద వెళ్ళిపోయి
మరి భ్రమలు కలలు అలాంటి మాటలు ఎందుకు మాట్లాడతారండి? ఆవిడ కళ్ళు ఎదురు
చాడీలు అనుమానాలు ఈ మాటలు ఎందుకు? మీ ఆవిడ నిజమే చెప్తుంది కదా ఇక్కడ.
బయట నుంచి వచ్చే ఆడదాని మొహం అమాయకంగా కనిపించింది కానీ పక్కనున్న ఆడదాని భార్యది అమాయకంగా కనిపించట్లేదా? బాధితురాల్లా కనిపించట్లేదా?
ఏం చేస్తాం సార్, ఇంటికి వద్దడికి మాట్లాడదు, చెయ్యదు,
ఎందుకు? ఏం గొడవలు మీ ఇద్దరి మధ్యలో?
ఇష్టంగా ఉండదు, ఏమని మరి ఆవిడని అడగాలి నేను.
ఎందుకు మీరు అడగాలి కదా మరి, ఎందుకు ఇలా ఉంటున్నావు అని అడిగారు అసలు భార్యని?
చిరాకు పడుతుందండి, పిల్లలు కట్టున్నారా, పిల్లల చదువులు అయ్యి ఇయ్యి, నువ్వు రోజునేమో అంతమాటు అలా ఎలా అంటావు అని చెప్పేసి.
ఏమా మరి మీ ఆయన ఒక ఎలిగేషన్ వేస్తున్నాడు, నువ్వు జాగ్రత్తగా ఉంటే సరిపోయేది. నైటీలు వేసుకుని ఆయన ఏదో 2 రోజులకు ఒకసారి వస్తే దెబ్బరి మొహం వేసుకుని కూర్చుంటే ఇలాగే ఉంటుంది. ఏం చెప్తావు మరి నువ్వు?
అంటే మేడం మరి పిల్లలొక వయసొచ్చి వయసొస్తుంది.
ఆయన జాగ్రత్తగా చూసుకోవట్లేదు.
ఎదుగుతున్నారు. మరి తనకి ఇంకా అంత వయసొచ్చాక కూడా అలా అంటే ఎలా కుదురుతది మేడం?
సగం జీవితాలు నాశనం అవుతున్నాయి ఈ పాయింట్ మీద, తెలుసా నీకు? మీ ఇద్దరికి ఒక అండర్స్టాండింగ్ ఉండాలి కదా. నాకు ఫీలింగ్స్ లేవండి, మా ఆయనకు ఉన్నాయి ఎక్కడన్నా చూసుకున్నాడు, కానీ ఆయన ఎక్కడికి వెళ్ళకూడదంటే ఇలాగే అడ్డదారులు అయిపోతాయి. ఏ జబ్బులో అంటకట్టుకొని వస్తాడు, ఎవరి ఆరోగ్యం పాడవుతుంది ఇక్కడ? మీ ఆయన ఆరోగ్యం పాడైతే నీకు ఓకేనా?
కాదు.
అప్పుడు మీరిద్దరు ఏదో ట్రీట్మెంట్కో కౌన్సిలింగ్కో ఏదో ఒకటి చూసుకోవాలి కదా. పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు, నాకు ఫిజికల్గా ఇంట్రెస్ట్ లేదండి, ఆయన మాత్రం ఎక్కడికి వెళ్ళకూడదండి అంటే ఇలాగే ఉంటుంది. బాగుందా ఇప్పుడు?
అంటే మీ రాధాకృష్ణ గారు, మీ ఇద్దరి మధ్యన భార్యాభర్తల సంబంధం కూడా లేదా?
ఆ! లేదు.
ఎంతకాలం బట్టి లేదు?
ఈ 2, 3 సంవత్సరాలు బట్టండి.
అంటే ఇది తెలిసిన తర్వాత, తెలియక ముందు నుంచి కూడా లేదా?
తెలియ ముందు నుంచి కూడా కొద్దిగా ఇంటికొచ్చాక అసలు నన్ను పట్టించుకునేది కాదండి అసల.
మీరు ఇప్పుడు బియ్యంలో రాళ్ళు ఏరుతున్నారు కదా! ఇప్పుడు ఈ అమ్మాయి తగులుకున్న తర్వాత ఆ అమ్మాయి మీద వంకలు చెప్తున్నారా?
ఆల్టర్నేట్ దొరికింది.
అంతేనా? లేదంటే నిజం చెప్పండి. ఇప్పుడు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇంతకాలం పాటు ప్రయాణం కొనసాగించి ఇద్దరు పిల్లలు కన్న తర్వాత దయచేసి వంకలు చూపెట్టకండి. ఈ అమ్మాయి అతిగా అట్రాక్టివ్గా కనిపించటం వల్ల ఆవిడ తక్కువగా కనిపిస్తుందా? లేదంటే మొదటి నుంచి నీ భార్యతో ప్రాబ్లమా? వాస్తవాలు పలకండి. ఈవిడ ఎక్కువ అట్రాక్టివ్గా ఉందా?
ప్రాబ్లమ్ ఏం కాదండి. ఇద్దరికి ఈ 2, 3 సంవత్సరాలు ఇంటికి రాగానే ఏం చేస్తుందంటే అసలు పట్టించుకోకపోతుంది. నా మనశ్శాంతి ఎతుక్కుంటూ నాకు ఈ భార్య దొరికిందండి.
అవును అయ్యా, నువ్వు గుడ్డు ముందా పెట్ట ముందా? ఏది ముందు? ఈవిడ వచ్చిన తర్వాత కదా ఆవిడ ఈ అనుమానం వచ్చిన తర్వాత కదా ఆవిడ చూడటం మానేసింది, నిన్ను పట్టించుకోవటం మానేసింది.
ఆ! ఈవిడ ఇంటికి రాగానే ఏం పట్టించుకోవట్లేదు. ఆవిడ దగ్గర నాకు కొంచెం సుఖం దొరుకుతుందండి. ఈవిడ దగ్గర నాకు ఏమి ఉండదు.
అదేలే, నువ్వు ఈ సుఖానికి అలవాటు పడ్డావు అని చెప్పు. ఆవిడ మీద ఎందుకు వంకలు చూపెడతావు? ఆవిడ కావాలి, ఈవిడ కావాలి, ఇప్పుడు ఇద్దరు కావాలా?
ఆయ్!
గట్టిగా చెప్పు.
ఇద్దరు కావాలండి.
ఇద్దరు.
నీ తల ఊపేది జనాలకు కనిపించదు కదా, కాస్త వాయిస్లో చెప్తే.
ఆ! ఇద్దరు కావాలండి నాకు.
ఇద్దరు కావాలి. రైట్. ఒకటి బాగా కామన్ డైలాగ్ అయిపోయింది అందరికీ. మేడం ఈవిడతో మాట్లాడండి, ఈవిడ ఎవరో వచ్చారు కదా నా పక్కన.
కరెక్ట్. ఇప్పుడు ఆవిడని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారా ఏంటి మీరు?
పెళ్లి ఏం చేసుకున్నా అలా ఉంటదండి నాతో పాటు.
పెళ్లి చేసుకోరు
అలా ఉంటది.
ఆ! నాతో పాటు.
ఆవిడకి ఆ అగ్రిమెంట్ ఓకేనా?
ఆయ్.
సర్వీసెస్
జీవితకాలం ఇద్దరు హ్యాపీగా ఒక మాట ఒక అనుకున్నారు,
మరి మరి మీ ఆవిడకి అలా ఇష్టం లేదు కదా.
అది ఆవిడ కర్మ
అయ్యో రామ.
ఈవిడేంటి సర్వీస్ చేస్తుందా?
అంతే కదా రాధాకృష్ణ, మీ ఆవిడ కర్మ ఇది. సరే ఆవిడని అడుగుదాం చూద్దాం ఉండండి.
సరే, ఆవిడ నీలిమ అండి, మరి ఆవిడతో కూడా మాట్లాడదాం.